Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి న్యూ బిగినర్స్ అంటే స్టిచ్చింగ్ గురించి ఎలాంటి అవగాహన లేని వారి కోసం క్లాసెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. సో don't skip అనమాట, please like, share, subscribe. So ఇక్కడ వచ్చేసి కాటన్ క్లాత్ అయితే నేను యూజ్ చేస్తున్నాను, గంజిలో డిప్ చేసిన క్లాత్ అనమాట ఇది. సో మీరు కూడా ఇలాంటి క్లాత్నే యూజ్ చేయండి, ఇది సారీ క్లాత్ అనమాట. సో ఓకేనా, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది యూజ్ చేయండి, ఓకేనా. క్లాత్ అయితే వేస్ట్ చేయొద్దండి, చాలా యూజ్ అవుతుంది. సో ఇక్కడ నేను ఒక చిన్న పీస్ ఫోల్డింగ్ చేసి కట్ చేసుకుంటున్నాను. ఇది బిగినింగ్ క్లాసెస్ కాబట్టి బిగినర్స్కి చిన్న చిన్న పార్ట్స్ నేను చూపిస్తూ ఉంటాను. బ్లౌజ్ మొత్తానికి కూడా ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది చూపిస్తాను. సో ఇక్కడ నేను ఒక మినిమం మీకు లెంత్ కావాలి అంటే ఓ హైట్ వచ్చేసి ఒక టెన్ ఇంచెస్ ఉంటుంది, వెడల్పు వచ్చేసి ఒక సెవెన్ టు ఎయిట్ ఇంచెస్ అలా ఉంటుందండి. ఇక్కడ నేను నెక్ చూపిస్తున్నాను కదా, మినిమం ఒక టూ ఇంచెస్ మెజర్ అలా తీసుకొని టూకీగా ఏదో వేసాము అంటే వేసామన్నట్టుగా ఇలాగా బాక్స్ షేప్ ఎంతైనా తీసుకోండి మీరు. నెక్ వెడల్పు కానీ రౌండ్ షేప్ కానీ ఇదే ఏది కూడా నేను మెజర్ అనేది తీసుకోవట్లేదు. జస్ట్ అలాగా ఒక బాక్స్ షేప్ వేసేసుకొని అందులో రౌండ్ షేప్ అనేది తీస్తున్నాను. రౌండ్ షేప్ వచ్చేసి మీకు పర్ఫెక్ట్గా కావాలంటే ముందు క్లాసెస్లో నేను నెక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎంత మెజర్ తీసుకోవాలి రౌండ్ షేప్కి అనేది క్లాసెస్ ఉన్నాయి కదా, అందులో చూడండి, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి సైడ్కి ఒక వన్ ఇంచ్ మెజర్ తీసుకొని స్ట్రేట్గా మార్జిన్ అనేది చేసుకున్నానండి నేను. ఎందుకు అంటే స్ట్రేట్ మార్జిన్స్ వేసుకొని ఫోల్డింగ్ అనేది నెక్ ఫోల్డింగ్ చేస్తేనే మీకు రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. బిగినర్స్కి ఎలాంటివి కూడా అసలు తెలియవు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చెప్తేనే వాళ్ళకి రౌండ్ షేప్స్ అనేవి ఎలా తిరుగుతాయి, ఎలా స్టిచ్ వేయాలి అనేది పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. సో అందుకని చెప్పేసి నా దగ్గర పిల్లలకి ఎలా చెప్పానో అదే విధంగా చెప్తున్నానండి. ప్లీజ్ don't skip, ఓకేనా. సో ఇక్కడ స్ట్రేట్గా కటింగ్ కటింగ్ అయితే చేశాను కదా నేను. ఇక్కడ రౌండ్ షేప్కి కూడా మనం బెల్ట్ అనేది తీసుకోవాలండి. ఈ రౌండ్ షేప్కి బెల్ట్ తీసుకోవడానికి ముందు మనం కట్ చేయగా మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని తీసుకోండి. ఇలాగ తీసుకొని క్లాత్ని ఇక్కడ మూల చూపిస్తున్నాను కదా, అక్కడి నుండి మనకి క్రాస్గా ఉండాలి ఇలాగ క్లాత్, ఓకేనా. సో ఇలా సాగాలన్నమాట క్లాత్, ఓకేనా. సో అలా ఉన్నదాన్ని కట్ చేయండి. ఇలాగ స్ట్రేట్గా ఉన్న క్లాత్ కట్ చేస్తే మీకు రౌండ్ షేప్ అనేది తిరగదు, ఓకేనా. సో ఇలాగ క్రాస్గా, మరీ క్రాస్ మీకు ఎంత క్లాత్ ఉంటే అంత కట్ చేయకండి. నేను ఇక్కడ ఒక చిన్న పీసే చూపిస్తున్నాను. సో నేను కట్ చేయగా మిగిలిన క్లాత్లో నేను ఇలాగా క్రాస్గా కట్ చేసుకుంటున్నానండి, ఓకేనా. సో ఇక్కడ వన్ ఇంచ్ డిస్టెన్స్లో మీరు యాజ్ it is ముందు కట్ చేసిన విధంగానే మార్జిన్ చేసుకొని మీరు కట్ చేసుకోండి. నేనైతే డైరెక్ట్గా కట్ చేస్తున్నాను, ఓకేనా. సో మీకు ఎంత అవసరం ఉంటే అంత కట్ చేసుకోండి. ఈ మిగిలిన పీస్ ఉంది కదా, చాలా యూజ్ అవుతుందండి, వేస్ట్ చేయకండి క్లాత్, ఓకేనా. సో ఇలాగ క్రాస్గా ఉండాలి. ఇక్కడ చివర్లు ఉన్నాయి కదా, వీటినైతే కట్ చేసుకుంటున్నానండి నేను. సో ఇది అవసరం లేదనమాట, ఓకే. సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం ఈ రౌండ్ షేప్కి మనం కట్ చేసుకున్న ఈ నెక్ బెల్ట్ కరెక్ట్గా సరిపోతుందో లేదో చూసుకుందాం. ఓకేనా? సో ఇలా కరెక్ట్గా చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత మీకు ఎక్కువ అయితే కట్ చేసేసుకోండి, తక్కువ అయితే ఇంకో పీస్ జాయింట్ చేసుకోండి కట్ చేసుకొని. ఓకేనా? ఇప్పుడైతే మనం సైడ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. సో ఇక్కడ రైట్ మార్కింగ్ పెట్టాను కదా, మన మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రైట్ సైడ్ అనమాట ఇది. ఓకేనా? ఇది వచ్చేసి రాంగ్ సైడ్. ఓకేనా? లోపల సైడ్. ఓకే, సో ఈ బెల్ట్ ఉంది కదండి, ఈ బెల్ట్ ఎప్పుడూ కూడా మనము రాంగ్ సైడ్ మాత్రమే జాయిన్ చేసుకోవాలి. మనం వేసే ఏ పార్ట్ కూడా, మనం మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసే ఏ పార్ట్ కూడా రాంగ్ సైడే ఉండాలి. ఓకే, సో రైట్ ఫ్యాబ్రిక్ పైన రాంగ్ సైడ్ మనము పెట్టి జాయిన్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక పావించు మెజర్కి స్ట్రేట్గా లైన్ అనేది ఫామ్ చేసుకున్నాను. ఓకే, సో దానిపైనే మనం స్టిచ్ అనేది వేయాలి. అయితే ప్రతి ఒక్కరికి కూడా మిషన్స్ అవైలబుల్ ఉండవు కాబట్టి నేనైతే ఇలాగ థ్రెడ్తో స్టిచ్ అనేది చూపిస్తున్నాను. మీకు ఒకవేళ మిషన్ అవైలబుల్ ఉంటే డైరెక్ట్గా మిషన్ స్టిచ్ అనేది వేసేయండి. ఓకే, సో నేను ఇలాగ ఆపోజిట్ థ్రెడ్ అనేది తీసుకున్నాను. ఎందుకు అంటే డైరెక్ట్గా అదే కలర్ వేస్తే మీకు కనిపించదు, ఏర్పడదు కాబట్టి నేను ఆపోజిట్లో తీసుకున్నాను. ఇలాగ కిందికి నాటు వేసేయండి. ముడి వేసిన తర్వాత డైరెక్ట్గా మనం మార్జిన్ వేసుకున్న ఈ లైన్ పైన సన్నగా అటు ఇటు అంటూ స్టిచ్ అనేది వేయండి. ఓకే, సో మీరు స్టిచ్ వేసేప్పుడు ఈ రెండు పైన బెల్ట్ అలాగే కింది మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా సమానంగా ఉండేట్టు చూసుకొని మీరు స్టిచ్ అనేది వేయండి. ఓకే, సో ఎటు పడితే అటు వేసారనుకోండి, మనం ఫోల్డింగ్ చేసేప్పుడు మనకి కరెక్ట్గా నెక్ అనేది రాదండి, చూసుకుంటూ వేయండి. ఓకే, సో ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ అనేది మీకు ఎంతవరకు ఉంటే అంతవరకు వేయండి. Okay, so back side front రెండు కూడా ఈక్వల్గా వస్తాయండి. మీరు ఇలాగా కరెక్ట్గా సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత రెండు మెయిన్ ఫ్యాబ్రిక్ బెల్ట్ రెండు కూడా సమానంగా పెట్టుకున్న తర్వాతే మీరు ఇలాగ డిస్టెన్స్ చూసుకుంటూ స్టిచ్ అనేది వేయండి. ఓకేనా? సో నీడిల్ని క్రాస్గా పెట్టి అటు ఇటు వేసేప్పుడు క్రాస్గా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అలాంటి మిస్టేక్స్ చేయకండి, స్ట్రైట్గా రానివ్వండి. ఓకేనా? లైన్ అనేది నేను మిస్టేక్స్ ఎలా చేస్తారో కూడా చెప్తాను ఫర్దర్ క్లాసెస్లో. ఓకేనా? సో ఇలాగా స్మూత్గా స్ప్రెడ్ చేసుకుంటూ చివరి వరకు మీకు ఎంతవరకు ఉంటే అంతవరకు స్టిచ్ అనేది వేసేయండి. ఓకేనా? ఇలాగ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను నేను. సో ఇలా కంప్లీట్ చేశాను కదా, సన్నగా స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు ఈ స్టార్టింగ్ నుండి కూడా మనం ఈ ఫ్యాబ్రిక్ని ఇలాగ స్మూత్గా స్ప్రెడ్ చేయాలండి. ఎక్కడా కూడా మనకి ఫోల్డింగ్స్ అనేవి లేకుండా నీట్గా వస్తుంది. ఓకే, సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత కొద్దిగా ఇలాగ క్లాత్ తీసుకోండి. ఇలా తీసుకొని దానికి ఒక టూ టైమ్స్ ఇలాగ చుట్టేసి థ్రెడ్ని లాగారనుకోండి, ఇలాగ నాట్ అనేది వచ్చేస్తుంది, ముడి వేస్తుంది అనమాట. సో ఇలాగ ముడి పడిందంటే ఇంకా థ్రెడ్ కట్ చేసుకుంటే అది ఊడిపోదండి. సో ఇలాగ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో సైడ్ కూడా అలాగే జాయింట్ చేయండి. వన్ సైడ్ వచ్చేసి నేను చేయి పైన స్టిచ్ వేయడం చూపించాను కదా, ఇక్కడ వచ్చేసి నేను డైరెక్ట్గా మిషన్ స్టిచ్ అనేది వేస్తున్నానండి. సో మీకు ఎలా అవైలబుల్ ఉంటే అలా స్టిచ్ అనేది వేసుకోండి. సో ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. తర్వాత మనం ఇక్కడ ఫోల్డింగ్ అనేది చూద్దాం, ఎలా ఫోల్డ్ చేయాలి అనేది. సో ఇది కాటన్ కాబట్టి మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా స్టిఫ్గా అలాగే ఉంటుందండి. మీరు ఎప్పుడూ కూడా బిగినర్స్ కంపల్సరీ కాటన్ క్లాతే తీసుకోవాలి. సో ఇలాగా స్మూత్గా స్ప్రెడ్ చేయండి. ఓకే, చేసిన తర్వాత ఇలా రిటర్న్ వేయండి క్లాత్ని. రిటర్న్ వేసేసి మనం జాయింట్ చేసి స్టిచ్ వేసుకున్న ఈ అంచు ఉంది కదండి, ఈ టూ ఫ్యాబ్రిక్స్ని జాయింట్ చేయగా వచ్చిన కుట్టు అనేది ఉంది కదా, సో ఈ అంచుకి మనము ఈ వేసిన బెల్ట్ ఉంది కదా, దాన్ని కరెక్ట్ ఈ అంచు పైనకి ఇలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేయాలి. అర్థమవుతుంది కదా. సో ఈ అంచుకి కరెక్ట్గా వన్ టైం ఫోల్డ్ చేసి ఇంకోసారి ఫోల్డ్ చేయాలి. ఇలాగ టూ టైమ్స్ ఇలాగ ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది చివరి నుండి వేసుకుంటూ రావాలి. ఓకే, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మీరు ఎప్పుడు కూడా ఇలా ఫోల్డ్ చేసినప్పుడు మనము స్టిచ్ అనేది వేస్తాం కదా, ఈ వేసే ముందు ఫస్ట్ అయితే ఇలా స్టిచ్ వేసుకోండి. చివరి నుండి ఈ స్టిచ్ కొద్దిగా పెద్దగా వచ్చినా పర్లేదండి. స్టార్టింగ్ మనం స్టిచ్ వేసింది సన్నగా స్టిచ్ వేసాం కదా, అలా కాకుండా పెద్ద పెద్దగా స్టిచ్ వేసుకున్నా నో ప్రాబ్లం. కాకపోతే చివరి నుండి వేయడానికి ట్రై చేయండి. ఓకేనా. ఎప్పుడు కూడా మనం నెక్ ఫోల్డ్ చేసేప్పుడు ఈ బిగినర్స్ ఏంటంటే ఫోల్డ్ చేసేప్పుడు చూస్తున్నారు కదా, ఇలా రావాలన్నమాట. ఎప్పుడు కూడా మనకు నెక్ బెల్ట్ వేసేది మనకి పైనకి రైట్ సైడ్ ఎప్పుడు కూడా కనిపించొద్దు. ఓకేనా. సో లోపలికే వెళ్ళిపోవాలి, కానీ వాళ్ళు అలా చేయరు. ఇలాగా లోపల నెక్ బెల్ట్ అనేది మనకి కనిపించేట్టు ఇలా ఫోల్డ్ చేస్తూ కుట్టేస్తూ ఉంటారు బిగినర్స్. వాళ్ళకి ఐడియా ఉండదు ఎలా వస్తుంది ఇదేంటి అనేది. సో ఆ మిస్టేక్ చేయకండి. మనం కొద్దిగా లోపలికి అనేది ఫోల్డ్ చేసామనుకోండి, మనకి అవుట్ సైడ్ చూసినప్పుడు లుక్ నీట్గా వస్తుంది. ఓకే, సో అలా చూసుకుంటూ స్టిచ్ వేయండి. మనము ఇలాగ నెక్ నెక్ బెల్ట్ సైడ్ మనం చూసినప్పుడు ఇలాగ లైట్గా కనిపించాలన్నట్టు మెయిన్ ఫ్యాబ్రిక్. ఓకేనా, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇక్కడ నెక్ వేసేప్పుడు ఎందుకో తెలియదు కానీ నెక్ బెల్ట్ని మొత్తం లాగేస్తూ ఉంటారు. లాగి వేయొద్దండి, ఇలా మిస్టేక్ అవుతుంది. చూస్తున్నారు కదా, నా లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఫోల్డింగ్ చూస్తున్నారు కదా, అలా మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయేసరికి ఫోల్డింగ్ మొత్తం షేప్ అవుట్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడూ కూడా మనకి ఎక్కడైతే మనకి క్లాత్ ఉంటుందో అక్కడనే మీరు ఫోల్డింగ్ అనేది ఇలాగా వేయాలి. ఎప్పుడూ కూడా నెక్ బెల్ట్ని లాగొద్దండి, కాటన్ క్లాత్ కాబట్టి టోటల్గా సాగిపోతూ ఉంటుంది. సో అలాంటి మిస్టేక్ రాకుండా ఎక్కడ ఉన్న క్లాత్ని అక్కడే ఫోల్డ్ చేయాలి. నెక్ బెల్ట్ ఎప్పుడూ కూడా లాగి వేయొద్దండి. సో షేప్ అవుట్ అవుతుంది నెక్ వచ్చేసి.
ఇలా కంప్లీట్ అయిన తర్వాత చివరికి స్ట్రైట్గా క్లాత్ని స్ప్రెడ్ చేసిన తర్వాతనే నాట్ అనేది వేయండి. ఓకేనా? సో కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఫోల్డింగ్. మిస్టేక్స్ లేకుండా మీరు నీట్గా అర్థమయ్యే విధంగా మీకు క్లాస్ విన్న తర్వాతే మీరు స్టిచ్ అనేది స్టార్ట్ చేయండి. ఒకటి వచ్చింది అనుకుంటేనే ఇంకో క్లాస్కి వెళ్ళండి. ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాతనే ఇంకో క్లాస్కి ట్రై చేయండి. ఇది రాంది మళ్ళీ ఇంకో క్లాస్ చూసారనుకోండి మీకు ఏం అర్థం అవ్వదు. సో మిషన్ పైన వేసేప్పుడు కూడా యాజ్ it is ఇలానే స్టిచ్ అనేది వేసేయండి. చూస్తున్నారు కదా మనకి ఫోల్డింగ్ పైన ఎంత నీట్గా వచ్చిందో. ఎప్పుడూ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మనకు కనిపించాలి. ఓకేనా? అలా వచ్చినప్పుడే మనకి పర్ఫెక్ట్గా నెక్ అనేది నీట్గా మనం ఎలా వేస్తే అలా వస్తుంది. ఓకే, సో ఇలాగ చూసుకుంటూ వేయండి. తర్వాత మనం రౌండ్ షేప్ ఉంది కదా, ఈ రౌండ్ షేప్కి కూడా యాజ్ it is అలాగే వేయాలండి. సో స్టార్ట్ చేసేప్పుడు పైనుండి స్టార్ట్ చేయండి మీరు నెక్ని. ఓకే, ఇక్కడ రౌండ్ షేప్ మీకు కరెక్ట్గా రావాలి అంటే కరెక్ట్గా మీరు ఫోల్డింగ్ పెట్టేప్పుడు రెండు సమానంగా పెట్టుకుంటూ స్టిచ్ అనేది వేయాలి. లేదంటే మీకు ఫోల్డింగ్ అస్సలు రాదండి. సో ఇలా మార్జిన్ చేసుకొని స్టిచ్ అనేది ఇలా కంప్లీట్ చేసుకోండి. రెండు సమానంగా పెట్టాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని ఇక్కడ రౌండ్ షేప్స్ దగ్గర మీరు అబ్జర్వ్ చేయండి, ఇలాగా రావాలన్నమాట. ఒక సైడ్ స్మూత్గా వచ్చింది, ఇంకో సైడ్ జస్ట్ ఇలాగా ముడతలాగా వచ్చింది కదా. మనకి బ్యాక్ సైడ్ కరెక్ట్గా ఉంటే పర్లేదు, పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ ఇలా మనం నెక్ వేసేప్పుడు జస్ట్ ఇలాగా ముడత వచ్చినా పర్లేదండి బిగినర్స్కి. సో మిస్టేక్స్ చూపిస్తున్నాను, ఇలాగా వచ్చినా నో ప్రాబ్లం. కానీ మొత్తానికి కూడా రెండు సమానంగా పెట్టకుండా అటు ఇటు వేశారనుకోండి నెక్ అస్సలు ఫోల్డింగ్ రాదు. సో చూసుకోండి. ఓకే, సో తర్వాత లాస్ట్కి ఇలాగా కట్స్ అనేవి ఇచ్చిన తర్వాత మీరు ఫోల్డింగ్ అనేది చేయాల్సి ఉంటుందండి. కంపల్సరీ కట్స్ ఇవ్వాలి, లేదు అని అంటే మీకు రౌండ్ షేప్ అనేది నీట్గా తిరగదనమాట. ఓకే, సో ఇలాంటి మిస్టేక్స్ రాకుండా చూసుకోండి. తర్వాత మీరు కట్ చేసేప్పుడు దగ్గర వరకు కూడా థ్రెడ్ వరకు కట్ చేయొద్దు, డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఓకేనా? లేదంటే థ్రెడ్ అంతా ఊడిపోతుంది. సో తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేయండి. ఇలాగ ఫోల్డ్ చేసినప్పుడు మనకి నెక్ సైడ్ ఇలాగ చివరి వరకు స్టిచ్ అనేది చివరి నుండి వేసేయండి. ఓకేనా? పర్ఫెక్ట్గా వస్తుంది రౌండ్ షేప్. సో ఇదన్నమాట. ఓకేనా? మీకు ఇంకా ఏదైనా సజెషన్స్ కావాలి అంటే ప్లీజ్ క్లారిఫై చేస్తాను. Don't skip అనమాట. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. వీడియోస్ చాలా లేట్ అయ్యాయి, కొంచెం పర్సనల్ ఇష్యూస్ వల్ల వీడియో లేట్ అయిందండి. Sorry. Thanks for watching.